హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. అమృత కలశం 2వ భాగం కథ విందాం. సుమతి కనికరించలేదు. పాప ఫలితం అనుభవించి తీరమని శాసించింది. తక్షణము భర్తను లేవదీసి తనతో తెచ్చుకున్న తట్ట ఎందు కూర్చోబెట్టి తల మీదకు ఎత్తుకుంది. శాపగ్రస్తుడైన అతణ్ణి పట్టించుకోకుండా వెళ్ళిపోయింది. వికృతాకారంలోకి మారిన మంత్రవాది వజ్రకంఠుడు కుళ్ళి నీరు కారుతున్న శరీరాన్ని చూసుకొని తనను తాను అసహ్యించుకుంటున్నాడు. ఎంత ఆలోచించినా విముక్తికి మార్గం గోచరించలేదు. తన యథారూపం తనకు ప్రాప్తించితే కాని ముందు చేయవలసిన కార్యక్రమం నిర్విఘ్నంగా సాగించలేడు. తానొకటి తలిస్తే దైవం వేరొకటి తలిచింది. తను తొందరపడినందువలనే కఠినమైన శాపానికి గురి కావాల్సి వచ్చింది. తనను ఎవ్వరూ ఎట్టి స్థితిలోనూ న్యూనతపరచలేరనే గర్వమే తనకి దుస్థితి కలుగచేసింది. ఎటువంటి వారైనా విధిని ఎదిరించలేరన్న సత్యము అవస్థలో ఉన్న అతని మెదడులో తళుక్కుమని మాయమైంది. ప్రస్తుత కర్తవ్యమేమిటి? తను ఎవరిని ఆశ్రయించాలి? ఎవరు రక్షిస్తారు అని తీవ్రంగా ఆలోచించుకుంటూ దిక్కుతోచక ఆ ప్రాంతంలోనే ఒక పక్కన చెట్టు కింద ఉన్న బండ మీద చతికిలపడి ఆలోచిస్తున్నాడు. ఏదో వినిపించింది. తనను చూసి ఎవరైనా అపహాస్యం చేస్తున్నారేమోన్న సందేహంతో త్రుళ్ళిపడి దిక్కులు చూస్తున్నాడు. ఏమిటి చెకుముకి, ఏమిటి లోక విశేషాలు అన్న గొంతు వినిపించింది. మాంత్రికుడు వీసమైన వృధా కాకుండా గొంతు వచ్చిన వైపు పరిశీలిస్తున్నాడు. అతని దృష్టి చెట్టు కొమ్మల మీద నిలబడిన పక్షి జంట మీద పడింది. అక్కడ ఆ పక్షులు మినహా పరిసర ప్రాంతాల్లో మనుషులు కానీ తదితర జీవాలు కానీ కనిపించలేదు. ఒక మంత్రగాడు మహాపతివ్రత సుమతిని పరాభవించబోయి ఆమెచే శపించబడ్డాడు. ఎంతటి వారైనా విధిని వ్యతిరేకించలేరు కదా, సమాధానమిచ్చింది రెండో పిట్ట. అతనికి శాప విమోచన కలిగే మార్గం ఉందా? మొదటి పక్షి ప్రశ్నించింది. ఉంది. ఒకానొక సందర్భంలో మరో మహాపతివ్రత స్పర్శతో శాప విమోచనం కలుగుతుంది. అంటే? ప్రశ్నించింది మొదటి పక్షి. అది చెప్పకూడదు. వజ్రకంఠుడు పెద్ద మాయావి. అతని చరిత్ర చాలా చిత్రమైనది. ఏమిటది? అది మనం తీరిగ్గా చెప్పుకుందాం, కానీ ఇది సమయం కాదు అంది రెండో పక్షి. అది కాదు, అతగాని చిత్రమైన కథ వినాలని ఉంది, ఇప్పుడే చెప్పాలి, ఒత్తిడి చేస్తున్నట్లు అన్నది మొదటి పక్షి. ఇక్కడ కాదు, మనం గూటికి వెళ్ళి తీరిగ్గా చెప్పుకుందాం పదా అంది రెండవ పక్షి. మాంత్రికుడికి శాప విమోచన తెలుసుకోవాలనే కుతూహలం కలిగినప్పటికీ వివరంగా పక్షులు చెప్పుకోనందుకు నొచ్చుకున్నాడు.
కానీ పక్షులు చెప్పుకున్న మాటలలో ఒక్క మాట మాత్రం మనసులో ఉంచుకున్నాడు. ఒకానొక సందర్భంలో మరో మహాపతివ్రత స్పర్శతో శాప విమోచనం కలుగుతుంది అని ఎలాగైనా ముందు తను శాప విముక్తుడు కావాలి అనుకుంటూ తల ఎత్తి చూసేసరికి అంతవరకు అక్కడ కొమ్మల మీద ఉన్న పక్షి జంట కనిపించలేదు. మాంత్రికుడు నిరుత్సాహంతో లేచి నెమ్మదిగా నడిచి వెళ్ళాడు. పశువులు, చవట దద్దములు, తిండి దండగరాయిలు అంతమంది కోట చుట్టూ తిరుగుతూ కూడా ద్రోహిని పట్టి బంధించలేకపోయారు అంటే మిమ్మల్ని ఏమనుకోవాలి? ఏమైనా మీ ముఖాలు నాకు చూపించవద్దు. మా కుమార్తె కాత్యాయిని ఎక్కడ ఉన్నా తీసుకువచ్చి మాకు అప్పగించే బాధ్యత మీ మీదే ఉంది. అతిక్రమిస్తే ప్రాణాల మీద ఆశ వదులుకోవలసి వస్తుంది. జాగ్రత్త, వెళ్ళండి. గొంతు పగిలేటట్లు గర్జించాడు మహారాజు చక్రధర్. రాజాజ్ఞతో సేనాధిపతి సవ్యసింగు తదితర భటులు వెనక్కి తిరిగి వెళ్ళిపోబోతున్న సమయంలో ఆగండి అన్న పిలుపు పిడుగులా వినపడి ఎక్కడి వాళ్ళు అక్కడ ఆగి వెనక్కి తిరిగి చూస్తున్నారు. లోపలికి అడుగుపెట్టాడు యువరాజు గిరిధర్. 20 సంవత్సరాలకి మించి ఉండని యువరాజు అంటే సర్వసాధారణంగా పరివారమంతా జడుస్తారు. ఇటువంటి చవటలను చేరదీసి మేపుతున్న మనం అసమర్థులం కాని వాళ్ళు కాదు అసమర్థులు. ఒక్కసారి కాదు, ఎన్నిసార్లు వెళ్ళినా ఈ వీరులు వెనక్కి తిరిగి రావాల్సిన వారే కానీ సోదరి కాత్యాయిని ఎక్కడ ఉన్నది పసిగట్టలేరు. ఇటువంటి దద్దమ్మలని నమ్ముకొని మన కాలాన్ని వృధా చేయటం మంచిది కాదు. ఆగి తండ్రి చక్రధర్ని చూశాడు. నేనే వెళతాను. నా సోదరి కాత్యాయినిని చెరబట్టి తీసుకుపోయిన తుంటరి ఎవరో తెలుసుకుంటాను. వాడి మదమణిచి నా సోదరిని విడిపించుకొని వస్తాను. అంతవరకు ఈ గిరిధరు తిరిగి నగర పులిమేరలలోకి అడుగుపెట్టడు. యువరాజు గిరిధర్ అనగగా రాజగురువు, మంత్రి మాళవ్యుడు, మహారాజు చక్రధరులు ఆశ్చర్యచకితులైనారు. కానీ అంతలోనే చక్రధర్ ముఖము వెలవెలాబోయింది. తన ఏకైక పుత్రిక కాత్యాయిని దూరమైనందుకే కుమిలిపోతున్న సమయంలో ఒక్కగానొక్క కొడుకు వంగ సామ్రాజ్య సింహాసనాన్ని అలంకరించవలసిన వాడు గిరిధర్ వెళ్లేందుకు మనస్కరించలేదు. ఆయన ఆలోచనలో పడ్డాడు. రాజగురువు, మంత్రి మాళవ్యుడు తదితరులు మరొకసారి గిరిధర్ శక్తి సామర్థ్యాలను గురించి గుర్తు చేశారు. అతన్ని ఆశీర్వదించి పంపిన విజయవీరుడుగా తిరిగి వస్తాడని నమ్మకంగా చెప్పారు. మహారాజు కాదనలేకపోయాడు. తప్పనిసరైంది.
మహావీరుడుగా చలామణి అవుతున్న తనయుడికి పిరికి మంత్రం ఉపదేశించటం తండ్రిగా తను చేయకూడదని అనుకున్నాడు. ఆంతర్యంలో అతను వెళ్లేందుకు ఇష్టపడకపోయినా తప్పనిసరై అడుగు ముందుకు వేసి గిరిధర్ని గాఢలింగనం చేసుకున్నాడు. యువరాజా, కావలసిన సేనను వెంట తీసుకుని వెళ్ళు. నీ సోదరి కాత్యాయనిని బలాత్కరించి తీసుకువెళ్లిన ద్రోహి ఎవరైనా సరే వాణ్ణి బంధించి ప్రాణాలతో మా ఎదుట నిలబెట్టు. నీ సోదరి కాత్యాయనిని విడిపించి తీసుకురా అని భుజం పట్టుకొని చిన్నగా వత్తాడు చక్రధర్. నాన్నగారు, సేనతో నాకు నిమిత్తం లేదు. ఎంతమందికైనా సమాధానం చెప్పగల ధైర్యం, ఆ శక్తి నాకు ఉన్నాయి. మీరు ఈ నిమిత్తంగా అధైర్యపడవలసిన అవసరం లేదు అని గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు యువరాజు గిరిధర్. మహారాజు చక్రధర్తో పాటు మంత్రి మాళవ్యుడు, రాజగురువు మొదలైన వారు ఆశీర్వదించారు. గిరిధర్ తన గుర్రం మీద తగు ఏర్పాట్లతో బయలుదేరి వెళ్ళాడు. కోటగుమ్మం వరకు వెంట ఉండి స్వయంగా సాగనంపిన మహారాజు వెనక్కి తిరిగేసరికి వెనక నుంచి 2 అంగల్లో అక్కడికి వచ్చాడు అంగరక్షకుడు వికాససింహుడు. మహారాజా, వెళ్ళాడా గిరిధరు అని అడిగాడు ఆతృతగా. వికాససింహుని ప్రశ్న తదితరులకు ఆశ్చర్యం కలిగించింది. అడిగిన కారణం బోధపడక ప్రశ్నార్థకంగా చూశారు అందరూ. ఇప్పుడే వెళ్ళాడు సమాధానమిచ్చాడు మహారాజు చక్రధరు. చూశారా మామయ్య, నేను వెంట వస్తానని ఎంతగానో బ్రతిమలాడి అడిగాను. ససేమిరా అన్నాడు. తను ఒంటరిగా వెళ్ళి కార్యం సాధించగలనన్నాడు. అది కాదు మామయ్య, ఒక్క కత్తి ఎన్ని కత్తులకు సమాధానమివ్వగలదు? చెప్పినా వినిపించుకోలేడు. దూరాలోచన లేదు చిరాకుగా అన్నాడు వికాససేనుడు. వికాససేన, యువరాజు వారికి ఉన్న ధైర్యం అటువంటిది. మాటల కన్నా చేతలు పదునైనవి. చెప్పింది చెప్పినట్లు చేయగల సమర్థుడు. అందుకు అతని గురించి మాకు ఎలాంటి సంకోచమూ లేదు అని సమాధానం చెప్పాడు మంత్రి మాళవ్యుడు. మంత్రి సమాధానం విన్న వికాససేనుడు విస్తుపోయాడు. తన గురించి వాళ్లలో ఏర్పడిన దురభిప్రాయాన్ని మార్చటానికి ఎంతగా ప్రయత్నించినా అది విఫలమైతోంది. అంతలో మహారాజు చక్రధర్ మెదడులో ఏదో ఆలోచన బయలుదేరింది. చిన్నగా నవ్వుతూ వికాససేనుని భుజం మీద చెయ్యి ఉంచాడు. వికాససేన, ఎవరి సహాయమూ కోరకుండా తనకు తానై బయలుదేరి వెళ్ళాడు మా చిరంజీవి గిరిధర్. మాకు కావలసింది నగరం విడిచి వెళ్ళటం కాదు, మా అనుంగు కుమార్తె కాత్యాయనిని తీసుకురావటం. అందుకు ఎంతమందైనా వెళ్ళవచ్చు. ఎందరు వెళ్ళినా తన పర భేదాలు పాటించకుండా మా కుమార్తె ఎవరైనా తీసుకువచ్చి మాకు అప్పగిస్తారో వాళ్ళనే ప్రత్యేకంగా గౌరవిస్తాము. వాళ్ళకే మహావీరుడు అనే బిరుదు నొసంగి రాజచిహ్నం గల పతకాన్ని కానుకగా ఇస్తాను.
ఆగి తనకి ఇరుప్రక్కలా నిలబడి ఉన్న మంత్రి మాలవ్యుణ్ణి, రాజగురువుని చూశాడు. ఆ ఇద్దరూ అవునన్నట్లు తలూపి కళ్లను వికాససేనుడి మీద నిలిపారు. అప్పటి వరకు కనిపించిన ఉత్సాహము అతని ముఖంలో కనిపించలేదు. ధైర్య సాహసాలు కలిగి ప్రభు మన్ననలు పొందాలన్న ఆశయం నీకుంటే నిరభ్యంతరంగా నీవు బయలుదేరి వెళ్ళవచ్చు తిరిగి అన్నాడు మహారాజు చక్రధరు. వికాససేనుడు తేరుకున్నాడు. సన్నగా నవ్వుతూ రాజగురువు మాళవ్య చక్రధరులని చూశాడు. నాకు కావలసింది, నేను కోరేది ప్రభువుల ప్రాపకం కన్నా ప్రభువుల కుటుంబానికి వాటిల్లిన ఆపదను తొలగించడం. ప్రభువుల అవమానాన్ని తప్పించి అందుకు కారకుడైన దుష్టుడు ఎవరైనా సరే పట్టి బంధించి ప్రభువుల ఎదుట నిలబెట్టటం, ఇదే నా ధ్యేయం వెన్నువిరిచి అన్నాడు. మహామంత్రి, వీరుడు వికాససేనుని ప్రయాణానికి తగు ఏర్పాట్లు చేయించండి తిరిగి అంటూ మంత్రి మాళవ్యుణ్ణి చూశాడు మహారాజు చక్రధరు. మంత్రి మాళవ్యుడు తల పంకించాడు. అంత శ్రమ మహామంత్రి గారికి ఇవ్వదలుచుకోలేదు. సమస్తమూ తెలిసిన వీరుడికి సేన సహాయంతో నిమిత్తం లేదు. నాకు అవసరమైన రక్షణ సామాగ్రిని నేను సిద్ధం చేసుకోగలను అని వెళ్ళిపోయాడు వికాససేను. వికాససేనుడు తన గుర్రం మీద అమితోత్సాహభరితుడై ముందుకు సాగి వెళుతున్నాడు. అతని గుర్రము వాయువేగాన్ని పోటీ చేస్తూ పరిగెత్తుతోంది. అతనిలో బయలుదేరిన ఉత్సాహము మరింత ఉరకలు వేస్తున్నది. గుర్రం పరుగులో వేగాన్ని తగ్గించి నిర్ణీత ప్రదేశంలో నెమ్మదిగా నడుస్తున్నది. కొండ గుహను చేరిన వెంటనే కళ్ళెంలాగి పట్టుకోవటంతో గుర్రం ఆగింది. మరో ఇద్దరు భటులు వచ్చి గుర్రాన్ని పట్టుకోగా వికాససేను విసురుగా గుర్రం మీద నుంచి దూకి రెండంగల్లో గుహలోకి ప్రవేశించాడు. అతను లోన ప్రవేశించిన వెంటనే స్వేచ్ఛగా తిరుగుతూ పిచ్చాపాటి మాట్లాడుకునే భటులు ఎక్కడి వాళ్ళు అక్కడ కదలని స్తంభాలుగా నిలబడిపోయారు. చిన్నగా నవ్వుతూ అవతలి గదిలోకి అడుగు వేయబోయాడు. మార్గానికి అడ్డుగా నిలబడి ఉన్న ఇద్దరి భటులు తలలు వంచి నమస్కరించి పక్కకు తప్పుకున్నారు. వికాససేనుడు గర్వముతో లోపలికి అడుగుపెట్టి ఎదురుగానున్న పాన్పు మీద దిగులుతో కుమిలిపోతూ కూర్చున్న రాజకుమారి కాత్యాయనిని ప్రేమతో చూసి చిన్నగా నవ్వాడు. కాత్యాయని చక్కదనాల చుక్క, చురుకుదనం కలది. వికాససేను చూసేటందుకు మనస్సు అంగీకరించక తల వంచుకుని కూర్చున్నది.
అతను సమీపిస్తూ, మరదలు పిల్ల, మోగునము పట్టినంత మాత్రాన విడిచిపెడతానని అనుకోవలసిన పని లేదు. చెప్పింది విని చెయ్యి కలిపితే పెళ్ళాడి నీ నిండు జీవితం సుఖాంతమయ్యేలాగా చేస్తాను. అతిక్రమించినా ఆదరించినా నీ ఇష్టం. ఆదరిస్తే బ్రతికే అమృతమయం. అతిక్రమిస్తే నీ జీవితం కొరగానిదిగా చేసి కాలరాయగలను. ఎందుకు బ్రతుకు పాడు చేసుకుంటావు? అను సమీపిస్తూ అన్నాడు. పిరికి పందవి కాబట్టి ఏమరుపాటుగా ఉన్న సమయంలో అర్ధరాత్రి నన్ను బంధించి తెచ్చావు. ధైర్యవంతుడివైతే నన్ను నా తండ్రికి అప్పగించు. ధైర్య సాహసాలున్నవాడివైతే ఎదుటపడి పోరాడి నన్ను గెలుచుకో. నిరాయుధురాల్ని చేసి అసభ్య అసందర్భ ప్రేలాపనతో నన్ను వంచాలని ప్రయత్నించకు. నీ ప్రయత్నము నిష్ప్రయోజనం అవుతుంది. నీ బ్రతుకు వృధా అవుతుంది. నా చేతికి కత్తిని ఇచ్చి కత్తికి కత్తి కలిపి పోరాడు. నన్ను గెలిచావా నీకు బానిసనైతాను. కాదా దురాశ పీడితుడివై ప్రాణాల్ని పోగొట్టుకో. కన్నుగానక కాంతల వెంటబడి వెర్రి వేషాలు వేసే కామ పిశాచాలకు ఆదర్శంగా నిలుస్తుంది నీ కథ అంది ఆవేశంతో తిరిగి. వెర్రిదానా, చేతగాని పనులు చేయగల అసమర్థుణ్ణి కాదు అని నవ్వాడు గర్వంగా. నీ ఉనికి తెలియక నీ తండ్రి చక్రధర్ మహారాజు కుమిలిపోతున్నాడు. సేనను నలువైపులా పంపాడు. నీ కోసము నీ సోదరుడు గిరిధరు ఎక్కడున్నా నిన్ను చెర విడిపించుకు వస్తానని ప్రతిజ్ఞ చేసి మరీ వెళ్ళాడు. మహామంత్రి మాళవ్యుడు రాజగురువుల సలహాను అనుసరించి నీ కొరకు నన్ను బయలుదేరదీసి పంపాడు. కానీ ఆ పంపడంలో ఒక్క మాట అని పంపించినట్లయితే నిన్ను ఈ క్షణంలోనే తీసుకువెళ్ళి నీ తండ్రికి అప్పగించేవాణ్ణి తిరిగి అన్నాడు వికాససేనుడు. ఏమిటది? కటువుగా ప్రశ్నించింది. ఎవరైతే రాకుమారి కాత్యాయనిని తెచ్చి అప్పగిస్తారో వారికి ఆమెనిచ్చి అతి వైభవంగా వివాహం చేస్తానని అతి చిన్నగా నవ్వాడు. కన్నతల్లి లేనప్పుడు పెంచి పెద్ద చేసిన తండ్రికే కుమార్తె వివాహం చేయాల్సిన బాధ్యత ఉంది తిరిగి అన్నాడు వికాససేనుడు. ఆ వివాహము మనస్సు లేనివాడికి ఇచ్చి చేయాలని ఏ తండ్రి ప్రయత్నించడు అంది కాత్యాయని. ప్రయత్నించలేదు కనుకనే మనస్సు కోరిన మగువ పరాధీనమవటానికి ఒప్పుకోక ముచ్చటిపడి తీసుకువచ్చాను. నువ్వు ఒప్పుకున్నా లేకపోయినా నిన్ను నా దాన్ని చేసుకోవటం మాత్రం ఖాయం. అదే నా ఆఖరి నిర్ణయం. నా నిర్ణయం కూడా చెప్పాను. ప్రాణాల మీద ఆశ ఉంటే అడుగు ముందుకు వేయకు. నీ దుష్టబుద్ధి ఏమాత్రమూ నా తండ్రికి తెలిసినా నిన్ను ముక్కలుగా నరికి కాకులకి గద్దలకి ఆహారంగా పంచిపెడతాడు.
ఇక్కడ నిన్ను బంధించి ఉంచిన రహస్యం నీ తండ్రికి కాదు గదా, ఆయన్ని నిన్ను సృష్టించిన బ్రహ్మకు కూడా తెలియదు. అతని మాటల్ని లెక్కపెట్టలేదు. ఏమైనా తన వశం కానని నిష్కర్షగా చెప్పేసరికి వికాసేను రెచ్చిపోయాడు. నిర్దాక్షిణ్యంగా ఆమెను వశపర్చుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. అప్పుడే ఏదో శక్తి విసురుగా అతని వెన్నును గట్టిగా నెట్టినట్లనిపించి విసురుగా తలతిప్పి చూశాడు. ఆ సమయంలో ఆమె తప్పించుకొని అవతలగా వెళ్ళి నిలబడింది. ఎక్కడ్నుంచి ఎలా వచ్చింది తెలియకుండా ఉన్న ముసుగు మనిషి అతడి ముందు మెరుపులా మెరిశాడు. చేత ఖడ్గాన్ని విసురుగా విదిలించాడు. వికాసేనికి ఎటూ తోచలేదు. కొయ్యలా నిలబడ్డాడు. అతడి కళ్ళు మాత్రం చుట్టూ చూస్తున్నాయి. ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడు. కాని నువ్వు ఆడుతున్న అంతర్నాటకం మహారాజు చక్రధర్ గుర్తించలేకపోయినా నేను గుర్తించాను. ఇక నువ్వు తప్పించుకోలేవు. నా చేతిలో నీ చావు తప్పదు అని ముసుగు మనిషి ఇంకేదో అనబోతూ ఉండగా ముసుగు మనిషి వెనక నుంచి ఏదో బాకు దూసుకుంటూ వస్తున్నది. కాత్యాయని అది చూసి ఒక్క అంగలో ముసుగు మనిషిని అవతలకు నెట్టింది. అంతేకాదు, సమీపం నుంచి ఎదురు వస్తున్న భటుణ్ణి గట్టిగా తన్ని అతను పట్టిన ఖడ్గాన్ని తను స్వాధీనపరుచుకున్నది. అప్పటికే వికాససేనుడు ఆవేశపరుడై ఖడ్గం చేజిక్కించుకున్నాడు. అతనితో పాటు భటులు కూడా ఉమ్మడిగా చుట్టుముట్టారు. కత్తులకు కత్తులు కలిపి రోషావేశాలతో ఇరుపక్షాల వాళ్లు తీవ్రదశ పోరాడుతున్నారు. ముసుగు మనిషి కత్తి పట్టిన తీరును చూసి అప్పుడప్పుడు తనకు అపజయం తప్పదని అనిపించినా ఒంట్లో శక్తినంతా చేతుల్లోకి తెచ్చుకొని పోరాడుతూనే ఉన్నాడు వికాససేనుడు. అతనికి సహాయపడుతున్న భటులందర్నీ తరిమి కొట్టింది కాత్యాయని. అంతలో ముసుగు మనిషి చేతబట్టిన కత్తి విసురుతో వికాససేన్ చేతిలోని కత్తి జారి పడిపోయేటట్లు చేసింది. అతను వెల్లికిలా పడ్డాడు. ముసుగు మనిషి అతడి మీద వాలి తన ఖడ్గాన్ని అతని గుండెల్లో దిగవేయబోయాడు. వద్దని వారిస్తూ ముసుగు మనిషికి అడ్డు వచ్చి నిలబడింది కాత్యాయని. ఇటువంటి దుష్టులు బ్రతకూడదు అన్నాడు ముసుగు మనిషి. ఆపదలో ఉన్న నాకు సహాయపడి రక్షించారు. మీ మాట కాదని అంటున్నందుకు మన్నించండి. ఇటువంటి నీచుల్ని తేలికగా చంపడం కన్నా బంధించి రాజసభకు తీసుకుపోయి అప్పగించడం మంచిది అన్నది. అదే మీకు కావలసిందైతే నాకేమీ అభ్యంతరం లేదు అని తన భుజాన ఉన్న తాడును అందుకొని వికాససేనుణ్ణి బంధించి వేశాడు. అనంతరము ఆ ఇద్దరూ అతణ్ణి అతని గుర్రం మీద ఎక్కించారు. అనంతరము కాత్యాయనిని తన గుర్రం మీద ఎక్కించుకున్నాడు ముసుగు మనిషి. వికాససేనుడు ఉన్న గుర్రం తాలూకా కళ్ళాన్ని తమ గుర్రం కళ్ళానికి జతపర్చి పట్టుకున్నాడు ముసుగు మనిషి. మీరెవరో చెప్పకూడదా ప్రశ్నించింది.
తెలుసుకోవాలన్న కోరిక మీకుంటే కాదనగలనా? పదండి, నగరం చేరాక చెప్తాను అని చేతపట్టిన కళ్ళాన్ని విదిలించాడు. రెండు గుర్రాలు పరిగెత్తుతున్నాయి. అవతల గుర్రం మీద బంధించబడి ఉన్న వికాససేన్ను చూస్తూ అప్పుడు తన వెనుక కూర్చొని ఉన్న ముసుగు మనిషిని క్రీగంట చూస్తూ ఉన్నది కాత్యాయని. మీ కథ వినాలని ఉంది అన్నాడు ముసుగు మనిషి. మీ దగ్గర దాపరికం దేనికి, చెప్తాను వినండి అని గట్టిగా ఊపిరి పీల్చుకొని తన ఆత్మకథను చెప్ప ప్రారంభించింది రాకుమారి కాత్యాయని. మా మేనత్తగారి పేరు పార్వతీబాయి. వాళ్ళ సంసారము నేను పుట్టక మునిపే చితికిపోయింది. రాజ్యము శత్రురాజుల పరం అయిందట. మా మామయ్య గారు వీరసింహులవారు. రాజ్యం పోయిన కొద్ది కాలానికే హృద్రోగంతో మరణించారట. అప్పుడు మన పక్కన గుర్రం మీద బంధించబడి ఉన్న మహానుభావుడికి 5 ఏళ్లట. అత్తయ్య గారికి ఇతను తప్ప ఇతరత్రా సంతతి లేదు. తోడబుట్టిన సోదరి అయిన మా అత్తని ఇతన్ని చేరదీశాడు మా తండ్రి గారు. వాళ్ళు మా కుటుంబంలో సభ్యులుగానే ఉండిపోయారు. తర్వాత నేను పుట్టాను. నేను పుట్టిన 5 ఏళ్లకు మా అత్తయ్య గారు గతించారు. ఆమె అవసాన దశలో ఈ మహానుభావుణ్ణి పెంచి ప్రయోజకుణ్ణి చేస్తానని, నన్నిచ్చి వివాహం చేస్తానని మా నాన్నగారు మాట ఇచ్చారని ఇతను అంటాడు అని ఆగింది. మాట ఇచ్చింది అబద్ధమా? ముసుగు మనిషి ప్రశ్నించాడు. అతన్ని పెంచి పెద్ద చేసి అభివృద్ధికి తీసుకువస్తానని మాత్రమే మా నాన్నగారు మాటిచ్చారట. మా నాన్నగారికి అంగరక్షకుడిగా ఉంటూ ఏకాంతంగా ఉన్న సమయంలో నన్ను కలుసుకొని పెళ్లికి అంగీకరించమని అడిగాడు. అతన్ని పెళ్లాడాలనే వాంఛ నాకు లేదు. నా మనస్సు పరాధీనమైందని చెప్పాను. మీరు మరెవరినైనా ప్రేమించారా? అడిగాడు ముసుగు మనిషి. కాత్యాయిని చటుక్కున తలదిప్పి ముసుగు మనిషిని చూసింది. అడగకూడని ప్రశ్న అడిగాను. మీ అంతరంగిక విషయం అడిగినందుకు మన్నించండి, మాట తడబడుతూ అన్నాడు ముసుగు మనిషి. అదేం లేదు, ఆపద్బాంధవుడిగా ఆదుకున్న మీకు చెప్పేందుకు సందేహం దేనికి? చిన్నగా నవ్వింది. మహామంత్రి మాళవ్యుల వారి కుమారుడు సంజయుణ్ణి ప్రేమించి అతని చేత ప్రేమించబడ్డాను అంది కాత్యాయని. ఈ సంగతి మీ తండ్రి గారికి తెలుసునా? ముసుగు మనిషి అడిగాడు. లేదు, ఇదిగో ఈ మా బావగారికి మాత్రమే తెలుసును, పక్క గుర్రం మీద ఉన్న వికాసేనుణ్ణి చూపించి వెటకారంగా అన్నది. తనను కాదని మంత్రి కుమారుల వారిని ప్రేమించటం సహించలేకపోయాడు. పాపం అప్పటినుంచి నన్ను వేధిస్తున్నాడు. కానీ నన్ను వశపర్చుకోవటం అతగాని వల్ల కాలేదు. పద్మవ్యూహం పన్ని చివరికి నన్ను చెరబట్టి తీసుకొని వెళ్ళి బంధించాడు.
అంతమంది బలగం ఉంటే ఎలా బలాత్కరించి తీసుకుపోగలిగాడు? ప్రశ్నించాడు ముసుగు మనిషి. చెప్తాను వినండి అన్నది. ఆ రాత్రి నేను శయ్యా మందిరంలో పడుకొని ఉన్నాను. అవతల పరిచారికలు నిద్రిస్తున్నారు. ముసుగు మనుషులుగా ఈ దుష్టుడు తన అనుచరులతో అంతఃపురంలోనికి ప్రవేశించాడు. నాకు తదితర దాసీలకు మత్తు వాసన చూపించి స్పృహ తప్పించాడు. ఇదంతా నాకు తెలియదు. కన్ను తెరిచేసరికి ఒంటరిగా గుహలో బంధింపబడి ఉన్నాను తిరిగి అన్నది రాజకుమారి కాత్యాయని. ఆ ఇద్దరూ మాట్లాడుకుంటూ గుర్రాలు మాత్రం వేగాన్ని తగ్గించకుండా పరిగెత్తిస్తున్నారు. పరిగెత్తే గుర్రాల ముందు చెట్ల ఊడల సహాయంతో కొందరు భటులు విసురుగా గుర్రాల మీదకు ఉరికారు. అదే సమయంగా వేచి ఉన్న భటుడు వికాససేనుని గుర్రం మీద నుంచి అవతలకు నెట్టాడు. ఆ విసురుకు అతను అక్కడే ఉన్న పొదల్లో పడ్డాడు. అతను సహాయపడిన భటుడు వికాససేనుణ్ణి బంధ విముక్తుణ్ణి చేశాడు. అతని చేతికి పదునైన కత్తిని అందించాడు. అప్పటికే ముసుగు మనిషి కాత్యాయని తమ గుర్రం మీద నుంచి దూకి భటులతో తీవ్ర దశన పోరాడుతున్నారు. వాళ్లకు తెలియకుండానే అక్కడున్న చెట్టు మీద నుంచి మరో భటుడు ఇనప వలను విసురుగా విసిరాడు. వల విసరటం చూసిన కాత్యాయని చటుక్కున వల నుంచి తప్పించుకున్నది. ముసుగు మనిషి మాత్రం వలలో చిక్కుకున్నాడు. అతగాడు ఎటూ కదిలే స్థితిలో లేడు. వికాససేనుడు పెద్ద పెట్టున నవ్వుతూ కాత్యాయనిని పట్టుకోబోయాడు. ఆమె విదిలించుకొని చేతపట్టిన ఖడ్గంతో సమాధానం ఇస్తూనే ఉన్నది. ప్రతి క్షణము ఆవేశాన్ని పెంచుకుంటున్నది. ఆమె కన్నా రోషావేశాలతో అడుగు వెనక్కి వేయకుండా పోరాడుతున్నాడు వికాససేనుడు. పట్టుదప్పి కాత్యాయని చేతిలోని ఖడ్గం జారి క్రింద పడింది. వికాససేనుడు ఆమెను పట్టుకోపోగా ఆమె తప్పించుకొని పరిగెత్తబోయింది. అంతలో ఎక్కడ్నుంచో ఏదో పల్చని వస్త్రము విసురుగా వచ్చి కాత్యాయని మీద పడటం, ఆమె చిటికలో అంతర్ధానమవటం అప్పటికప్పుడే జరిగిపోయాయి. ఆ సంఘటన చూసి వికాససేను త్రుళ్ళిపడ్డాడు. క్షణం కొయ్యబారిపోయాడు. తన కళ్ళ ఎదుట ఎప్పుడూ జరగని సంఘటన అది. ఎవరు ఆమెను మాయం చేసినది? లోపల ప్రశ్నించుకున్నాడు. కాని సమాధానం చిక్కలేదు. విధిలేక వెనక్కి తిరిగి ముసుగు మనిషి బంధించి ఉంచిన ఇనపవల దగ్గరకు వచ్చాడు. తన అభిరుచికి అడ్డు వచ్చి కథను అంతవరకు తీసుకువచ్చిన ముసుగు మనిషిని చూసి మండిపడ్డాడు. అతని వద్దనున్న కత్తిని స్వాధీనపరుచుకున్నాడు. అతన్ని ఎటూ కదలటానికి వీల్లేకుండా బంధించాడు.
ముసుగు తప్పించండి అధికార స్వరంతో వికాససేనుడు అనగానే భటులు తక్షణం అతని ముఖం మీద కప్పబడి ఉన్న ముసుగును తొలగించారు. ఆ, నువ్వా? గట్టిగా ఊపిరి పీల్చుకొని ఆశ్చర్యంతో అన్నాడు వికాససేనుడు. అవును, నేనే, నీ పాలిట మృత్యువును అన్నాడు అతను. ప్రేమించిన ప్రియురాల్ని విడిపించడానికి నువ్వే బోనులో పడ్డా ఎలుకువయ్యావా సంజయ? హేళనగా నవ్వి వెక్కిరింపుగా అన్నాడు వికాససేనుడు. అమృత కలశం 2వ భాగం సమాప్తం. రేపు 3వ భాగం కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.